మత్తయి ఎనిమిది. యేసు కొండ దిగి రాగా ప్రజలు గుంపులు గుంపులుగా ఆయన్ని అనుసరించారు. కుష్ఠురోగంతో ఉన్నవాడొకడు వచ్చి ఆయన ముందు మోకరిల్లి
మీరు తలుచుకుంటే నన్ను బాగు చేయగలరు.
అని అన్నాడు. యేసు తన చేయి చాపి అతన్ని తాకుతూ
నీకు బాగు కావాలని కోరుతున్నాను, స్వస్థుడవు కమ్ము.
అని అన్నాడు. వెంటనే అతనికి నయమైపోయింది. అప్పుడు యేసు అతనితో
ఈ సంఘటనను గురించి ఎవరికీ చెప్పకు. కాని యాజకుని దగ్గరకు వెళ్ళి నీ దేహాన్ని చూపి మోషే ఆజ్ఞాపించిన కానుకను అర్పించు. తద్వారా నీకు నయమైనట్లు వాళ్లకు రుజువవుతుంది.
అని అన్నాడు. యేసు కపెర్నహూము అనే పట్టణానికి వెళ్ళాక శతాధిపతి ఒకడు ఆయన దగ్గరకు వచ్చి ఆయన సహాయం కావాలని కోరుతూ
ప్రభు, నా సేవకుడు పక్షవాతం వచ్చి ఇంట్లో పడుకుని ఉన్నాడు. వానికి చాలా బాధ కలుగుతోంది.
అని అన్నాడు. యేసు
నేను వచ్చి నయం చేస్తాను.
అని అన్నాడు. కాని శతాధిపతి సమాధానంగా
ప్రభు, మీరు మా ఇంటి గడపలో కాలు పెట్టడానికి కూడా నేను అర్హుడను కాను. కానీ మీరు మాటంటే చాలు, నా సేవకునికి నయమైపోతుంది. ఎందుకంటే నేను కూడా అధికారుల క్రింద ఉన్నవాణ్ణి. నా క్రింద కూడా సైనికులున్నారు. నేను ఈ సైనికునితో వెళ్ళు అంటే వెళ్తాడు, ఆ సైనికునితో రా అంటే వస్తాడు, నా సేవకునితో ఇది చేయి అంటే చేస్తాడు.
అని అన్నాడు. యేసు ఇది విని ఆశ్చర్యపోయాడు. ఆయన తన వెంట వస్తున్న వాళ్లతో,
ఇది సత్యం. ఇంత గొప్ప విశ్వాసమున్న వ్యక్తి నాకు ఇశ్రాయేలీయులలో ఎవ్వరూ కనిపించలేదు. నేను చెప్పేదేమిటంటే, తూర్పు నుండి పడమర నుండి చాలామంది ప్రజలు వస్తారు. వచ్చి అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులతో కలిసి దేవుని రాజ్యంలో జరిగే విందులో పాల్గొంటారు. కాని దేవుడు తన రాజ్యానికి తమ పుట్టుక వల్ల వారసులైన వాళ్లను అవతల దూరంగా చీకట్లో పారవేస్తాడు. అక్కడ వాళ్ళు ఏడుస్తూ బాధననుభవిస్తారు.
ఇలా అని యేసు శతాధిపతితో
వెళ్ళు, నీవు విశ్వసించినట్లే జరుగుతుంది.
అని అన్నాడు. అదే క్షణంలో అతని సేవకునికి నయమైపోయింది. యేసు పేతురు ఇంటికి వచ్చి పేతురు అత్త జ్వరంతో మంచం పట్టి ఉండటం చూశాడు. ఆయన ఆమె చేతిని తాకగానే జ్వరం ఆమెను వదిలి వెళ్ళిపోయింది. ఆమె లేచి ఆయనకు సపర్యలు చేయటం మొదలుపెట్టింది.
ప్రజలు సాయంత్రం కాగానే దయ్యాలు పట్టిన వాళ్ళను చాలా మందిని యేసు దగ్గరకు పిలుచుకువచ్చారు. ఆయన ఒక మాటతో దయ్యాల్ని వదిలించాడు. రోగాలున్న వాళ్ళందరికీ నయం చేశాడు. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు పలికిన ఈ మాటలు నిజం కావటానికి ఇలా జరిగింది.
మన రోగాల్ని ఆయన తనపై వేసుకున్నాడు. మన బాధల్ని ఆయన అనుభవించాడు.
యేసు తన చుట్టూ ఉన్న ప్రజల గుంపును చూసి తన శిష్యులతో సరస్సు అవతలి వైపుకు వెళ్ళండని అన్నాడు. అప్పుడు శాస్త్రుడొకడు ఆయన దగ్గరకు వచ్చి
బోధకుడా, మీరెక్కడికి వెళ్తే నేనక్కడికి వస్తాను.
అని అన్నాడు. యేసు
నక్కలు దాక్కోవటానికి బిలములున్నాయి, గాలిలో ఎగిరే పక్షులుండటానికి గూళ్ళున్నాయి. కాని మనుష్య కుమారుడు తలవాల్చటానికి కూడా స్థలం లేదు.
అని అతనితో అన్నాడు. మరొక శిష్యుడు
ప్రభూ, మొదట నా తండ్రిని సమాధి చేసుకోనివ్వండి.
అని అన్నాడు. యేసు అతనితో
చనిపోయిన తమ వాళ్ళను చనిపోయేవాళ్ళు సమాధి చేసుకోనిమ్ము. నీవు నన్ను అనుసరించు.
అని అన్నాడు. యేసు పడవనెక్కాడు. ఆయన శిష్యులు ఆయన్ని అనుసరించారు. అకస్మాత్తుగా ఒక పెద్ద తుఫాను ఆ సరస్సు మీదికి రావటం వల్ల ఆ పడవ అలల్లో చిక్కుకుపోయింది. ఆ సమయంలో యేసు నిద్రపోతూ ఉన్నాడు. శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి ఆయన్ని నిద్రలేపుతూ
ప్రభూ, రక్షించండి, మునిగిపోతున్నాము.
అని అన్నారు. యేసు
మీ విశ్వాసం ఏమైంది? ఎందుకు భయపడుతున్నారు?
అని అంటూ లేచి గాలిని అలల్ని శాంతించమని ఆజ్ఞాపించాడు. అవి శాంతించాయి. వాళ్ళు ఆశ్చర్యపడి
ఈయన ఎలాంటివాడు? గాలి అలలు కూడా ఈయన మాట వింటున్నాయే.
అని అన్నారు. యేసు సరస్సు అవతలి వైపునున్న గదరేనీయుల ప్రాంతాన్ని చేరుకున్నాడు. దయ్యాలు పట్టిన మనుషులిద్దరూ శ్మశానం నుండి వచ్చి ఆయన్ని కలుసుకున్నారు. వీళ్ల క్రూర ప్రవర్తన వల్ల ఆ దారి మీద ఎవ్వరూ వెళ్లేవాళ్లు కారు. అవి
దేవుని కుమారుడా, మాకేం చెయ్యాలని వచ్చావు? తగిన సమయం రాకముందే మమ్మల్ని శిక్షించాలని ఇక్కడికి వచ్చారా?
అని బిగ్గరగా అన్నాయి. వాళ్లకు కొంత దూరంలో ఒక పెద్ద పందుల గుంపు మేస్తూ ఉంది. ఆ దయ్యాలు యేసుతో
మీరు మమ్మల్ని వెళ్ళగొట్టాలని అనుకుంటే ఆ పందుల గుంపులోకి పంపండి.
అని ప్రాధేయపడ్డాయి. ఆయన వాటితో
వెళ్ళండి.
అని అన్నాడు. అందువల్ల అవి వెలుపలికి వచ్చి ఆ పందుల్లోకి ప్రవేశించాయి. ఆ పందుల గుంపంతా నిటారుగా ఉన్న కొండ మీద నుండి జారి సరస్సులో పడి చనిపోయాయి. ఆ పందుల్ని కాస్తున్న వాళ్ళు అక్కడి నుండి పరుగెత్తి గ్రామంలోకి వెళ్ళి జరిగిందంతా, అంటే ఆ దయ్యం పట్టిన వాళ్ళకేమైందో అంతా చెప్పారు. ఇది విని ఆ గ్రామమంతా యేసును కలవటానికి వచ్చింది. వాళ్ళాయన్ని చూశాక తమ పరిసరాల్ని వదిలి వెళ్ళమని ఆయనను ప్రాధేయపడ్డారు.